నా పేరు శివ. మాది ఎంజీ నగరు, వెంకటాపురాన 8th నుంచి 10th వరకు చదువుకున్నాను. నాకు ఇద్దరు పిల్లలు. ఒక వైఫే ఉంటది. వైఫ్ పేరు పూజ, బాబు పేరు దాము, పాప పేరు మహి. శ్రీ సిటీలో పనిచేస్తున్నాను.
ఓకే. ఎడ్యుకేషన్ మళ్ళీ ఎంతవరకు వెళ్ళారు మీరు?
Education intermediate last.
Okay, very good.
Hello, good afternoon.
Thanks for
సరే సరే.
మీరు ఇక్కడ వచ్చిన దానికి thanks. నేను రాజగోపాలపురంలో పుట్టాను, పెరిగాను. 10th class మన జెడ్పీ హై స్కూల్లో చదువుకున్నాను. ఇంటర్మీడియట్ ఎస్వి జూనియర్ కాలేజీలో, ఐటీఐ చేశాను. ఐటీఐ చేసి ఇప్పుడు అపాచీ స్టోర్లో పనిచేస్తా ఉన్నాను. 2021లో నాకు మ్యారేజ్ అయింది. ఒక పాప, ఒక అబ్బాయి. మా వైఫ్ పేరు శిరీష. That's all.
Okay, very good, super. అది
అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్.
హలో.
మీకు కూడా సార్. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరూ వచ్చినందుకు చాలా చాలా thanks. అందరూ చాలా చాలా బిజీ లైఫ్ లో ఉన్నాము. టైం కొంచెం కేటాయించి మా కోసం మమ్మల్ని చూడడానికి చాలా చాలా thanks.
మా ఆనందం
దగ్గర దగ్గర 15 ఇయర్స్ అయిపోయింది, 16 సంవత్సరాలు అయింది. ఇలా కలుసుకోవడం అయితే చాలా హ్యాపీగా ఉంది. నా పేరు హరి. చిన్నప్పటి నుంచి హరిప్రసాద్.
హరిప్రసాద్, పూర్తి చెప్పు.
చిన్నప్పటి నుంచి ఇక్కడే పుట్టి పెరిగాము. ఏ స్కూల్లో చదువుకున్నాము 10th class వరకు. సో ప్రెసెంట్ మ్యారేజ్ అయిపోయింది. మా ఆవిడ పేరు ఇందు. విజయవాడ మ్యారేజ్ చేసుకున్నాము. ప్రెసెంట్ బిజినెస్ చేసుకుంటాము.
పిల్లలు ఎంతమంది?
ఇంకా పిల్లలు
లేరు. ఎడ్యుకేషన్ ఎంతవరకు చేశారు?
ఎంబీఏ చేసుకున్నాను.
ఓకే.
నా పేరు ధనంజయ అండి. ఇంకా పెళ్లి కాలేదు, అందుకని హ్యాపీగా ఉన్నాను సార్. సార్, అవునండి సార్. కొంచెం అటు ఇటుగా ఎడ్యుకేషన్ లో కొంచెం మూర్తి సార్ నాకు సపోర్ట్ చేయడం వల్ల ఏం చదవాలి ఏంటంటే ప్రతి ఒక్క విషయంలో 10th class అయినా కూడా సరే మాకు కంటిన్యూగా ఉన్నారు సార్.
ఓకే.
అన్ని విషయాలు ఏం చేయాలి, ఏం ఎడ్యుకేషన్ అది. సో దానివల్ల ఎస్వి యూనివర్సిటీలో ఎంబీఏ చేశాను.
Very good.
MBA చేసిన తర్వాత పెళ్లి తర్వాత చేసుకోలేదు కానీ హ్యాపీగా ఉన్నాను. ఇప్పుడు ఓన్ గా స్టిల్ గా ఎస్ఐ జాబ్ ట్రై చేశాను, మెయిన్స్ లో పోయింది, జస్ట్ మిస్ అయింది. ఆ తర్వాత ఓన్ గా క్యాటరింగ్
ఎందుకు మిస్ అయింది కూడా చెప్పండి.
కొంచెం ఫ్రాక్చర్ అయింది సార్. ప్రాక్టీస్ చేస్తామంటే కొంచెం కాల్ ఫ్రాక్చర్ అయింది. దానివల్ల ఎస్ఐ జాబ్ కొంచెం మిస్ అయింది.
ఓకే.
కాన్స్టేబుల్ కూడా పోయింది. సో అందువల్ల ఓన్ గా catering plus ice cream business రెండు స్టార్ట్ చేసాం సూళ్లూరుపేటలో రీసెంట్ గా. కొంచెం బాగానే ఉంది.
Very good.
Marriage ఎప్పుడు చేసుకుంటున్నారు?
పెళ్ళైన వాళ్ళు ఏమన్నా హ్యాపీ ఉన్నారని చెప్తే పెళ్లి చేసుకుంటారు.
Okay sir.
ఒక్కరైనా చేస్తేనే పెళ్లి చేసుకుంటారు.
అందరూ ఎత్తండి మా.
చెప్పండి, చేస్తేనే పెళ్లి చేసుకుంటారు.
Okay okay.
Generation ఇంకా పెరగదు.
అంత అయిపోతుంది.
ఆల్రెడీ ఎక్కువ అయిపోయింది.
జనరేషన్ పెరగాలంటే పెళ్లి చేసుకోవాలి కదా.
నమస్తే సార్, నా పేరు దేవేంద్ర. ఇక్కడికి వచ్చిన టీచర్లకి అందరికీ నమస్కారం సార్.
పేరు చెప్పు ముందు, పేరు చెప్పు.
దేవేంద్ర చెప్పాడు.
దేవేంద్ర, దేవేంద్ర.
నేను వచ్చి ప్రజెంట్ జాబ్ చేస్తున్నాను. మ్యారేజ్ అయింది, ఒక బాబు ఒక పాప. బాబు పేరు దర్శన్, పాప పేరు అన్విక. నేను సిరిసిరిలో గ్రూప్ గా చేస్తున్నాను.
మీ ఎడ్యుకేషన్ ఎంత వరకు అయింది?
నేను బీకామ్ చేస్తున్నాను.
ఓకే.
పేరు సుబ్రహ్మణ్యం.
అరవై.
నా పేరు సుబ్రహ్మణ్యం, నాది రాజగోపాల్. బీటెక్ చదువుకున్నాను. శ్రీ సిటీలో జాబ్ చేస్తాను.
Okay. Marriage.
August 13th నా మ్యారేజ్, అందరూ రావాలి.
ఫస్ట్ మీరు అందరికీ మనకి చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ అందరూ కూడా ఇంకా నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. నా పేరు రూపేష్, రంగనాథపురం. 10th class వరకు ఇక్కడే చదువుకున్నాను. నాకు మ్యారేజ్ అయిపోయింది. మ్యారేజ్ ఇప్పుడు ఇద్దరు బాబులు నాకు. ఫస్ట్ బాబు, పెద్ద బాబు పేరు వచ్చి సంజయ్, చిన్న బాబు పేరు తేజానంద్. మా వైఫ్ మేము వచ్చి శిల్ప. మా వైఫ్ మా అక్క కూతురు మ్యారేజ్ చేసుకున్నాను. అమ్మాయి కూడా రంగనాథపురమే. మామూలుగా ఇక్కడే చదివింది. నేను వచ్చి శ్రీ సిటీలో ఆగస్టం కంపెనీలో జాబ్ చేస్తాను. అది నా బయోడేటా. ఇంకా ఈ స్కూల్ గురించి చెప్పాలంటే ఇప్పుడు కూడా తెలియసారంటే నాకు భయం అనేది ఉంది.
అది
ఒకసారి ఇంటికి కూడా వచ్చారు సారు. సార్ రావడం కారం చూసి నేను కొంచెం టెన్షన్ పడ్డాను. ఇప్పుడు కూడా సరే తెలిసారంటే నాకు కొంచెం భయం అనేది నా మైండ్ లో ఉంది. ఎందుకంటే ఆ 10th class ఆ మూమెంట్ లో నాకు ఆ అనుభవం అనేది నాకు బాగా గుర్తుంది కాబట్టి.
ఎలా ఉన్నారా?
నా పేరు దినేష్, మాది అంబికాపురం. 8th 9th చదివాను. 10th వచ్చి సర్వేలో చదివాను. బీటెక్ వరకు చదివాను. బీటెక్ చదివిన తర్వాత బెంగళూరులో జాబ్ చేస్తున్నాను.
మ్యారేజ్.
మ్యారేజ్ కాలేదని
ఎందుకో?
అందరికి గుడ్ ఆఫ్టర్నూన్ సార్. మీ అందరూ వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది. మళ్ళీ మీ అందరూ కలిసినందుకు మాకు చాలా హ్యాపీగా ఉంది. నా పేరు ముని కుమార్. నేను ఇక్కడ 8th class నుంచి 10th class వరకు చదివాను. అండ్ 10th last minute లో డ్రాప్ అయ్యి నేను కుప్పంలో చదివాను. ప్రజెంట్ నా క్వాలిఫికేషన్ వచ్చి ఎంబీఏ కంప్లీట్ అయింది. నేను ఇప్పుడు ప్రజెంట్ వచ్చి త్రీ అపోలో టైర్స్ లో సేఫ్ స్టోర్ ఎగ్జిక్యూటివ్ వర్క్ చేస్తున్నాను.
మ్యారేజ్?
మ్యారేజ్ అయింది. నా వైఫ్ పేరు వచ్చి ప్రవీణ. అమ్మ హెచ్ఆర్ వర్క్ చేస్తుంది డైకిన్ లో. నా పిల్లలు.
పిల్లలు?
అయితే నువ్వు హ్యాపీగా లేవా? సింగిల్.
నా పేరు Bhargav. Thanks for coming sir. BTech వరకు చదివాను. విప్రోలో వర్క్ చేస్తున్నాను.
ఎక్కడ?
హైదరాబాద్.
అది
పెళ్లి కాదు.
అది
అప్పుడు ఇప్పుడు మాట్లాడితే ఫస్ట్ నవ్వుతాడు.
చెప్పరా.
నా పేరు తులసి కుమార్, ఇక్కడే పక్కనే. నేను 8th నుంచి 10th వరకు ఇక్కడే చదివాను. ఇంటర్ వచ్చి ఎస్వి యూనివర్సిటీ తిరుపతి, IT ఇక్కడ చేసాను. IT recent గా నాకు మ్యారేజ్.
అందరికి ఇచ్చేస్తే వాళ్ళే అదే నేను చెప్పాను.
నా పేరు రవీంద్ర సార్.
సార్ కాదు, మామూలుగా మాట్లాడు.
నా పేరు రవీంద్ర. కంప్లీట్ శ్రీ సిటీలో వర్క్ చేస్తున్నాను. ఇద్దరు పిల్లకాయలు నాకు. ఒక పాప, ఒక బాబు.
గీతమ్మ, మళ్ళీ మళ్ళీ మాట్లాడు.
6th నుంచి 10th వరకు ఇక్కడే చదువుతున్నాను.
పేరు గట్టి చెప్పరా.
ఇక్కడే జరుగుతుంది. మ్యారేజ్ అయిపోయింది. బాబు పేరు కోట ప్రకాష్, పాప పేరు వైష్ణవి.
సరే.
మామూలుగా నార్మల్గా శ్రీ సిటీ వర్కర్.
నా పేరు శివకుమారు, మా ఊరు రాజగోపాలపురం. చదివింది రాజగోపాలపురం జడ్పీ. నాకు పెళ్ళయింది. మా వైఫ్ పేరు జ్యోతి. నాకు ఇద్దరు పిల్లకాయలు, ఒక బాబు ఒక పాప. బాబు పేరు యోగేశ్వర్, పాప పేరు రీతు. నేను శ్రీ సిటీలో వర్క్ చేస్తాను.
Good afternoon.
Very good.
ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులకు నా యొక్క నమస్కారములు. నాతో చదువుతున్న నా స్నేహితులందరికీ నా యొక్క ధన్యవాదాలు. నా పేరు కె రాఘవేంద్రరావు. నాది రాజగోపాలపురం. నేను ఫస్ట్ 1వ క్లాస్ నుంచి 10వ క్లాస్ వరకు ఇక్కడే చదువుకున్నాను. తర్వాత నా బీకామ్ చదువుకున్నాను ఎస్వి యూనివర్సిటీ చదువుకున్నాను. ఆ తర్వాత శ్రీ సిటీలో జాబ్ చేస్తాను కెలాక్స్ కంపెనీలో. 30,000 శాలరీ వస్తుంది. మ్యారేజ్ కాలేదు.
Hello, good afternoon. ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ఇది వారం వారం పోస్ట్ పోన్ అవుతా 3 వారాల తర్వాత 4వ వారం జరుగుతుంది సార్. మీ దీనికి మీరు మమ్మల్ని క్షమించాలి.
ఏం కాదు కానీ ఎప్పుడు జరగాలి అప్పుడు జరగాలి.
ఎప్పుడైనా జరిగేది మేడం. మిమ్మల్ని మీకు ఎన్నో పనులు ఉంటాయి, చాలా పనులు ఉంటాయి, అవన్నీ చేసుకుని మీరు వీలు చూసుకుని రావాలి కదా మేడం. అందువల్ల మనస్ఫూర్తిగా అందరూ మమ్మల్ని, మా స్టూడెంట్స్ అందరూ క్షమించండి. నా పేరు ఇప్పుడు పాయింట్ వస్తే నా పేరు గౌరీ భాస్కర్. 1వ క్లాస్ నుంచి 10వ క్లాస్ వరకు ఇక్కడే చదివాము. రాజగోపాలపురం జెడ్పీ హై స్కూల్లో చదివాము.
పెళ్లి పెళ్లి అవి చెప్పండి, పెళ్లి అయిందా లేదా?
మ్యారేజ్ అయింది. నేను ఎంబీఏ వరకు చదివాను. సార్ వాళ్ళ మన మంచి దీవెనలతో ఎంబీఏ వరకు చదివాను.
Very good.
నా మ్యారేజ్ అయ్యి ఇంకా పిల్లలు లేరు. నేను శ్రీ సిటీలో కాంట్రాక్ట్ మేనేజర్ గా పనిచేస్తాను.
నా పేరు వెంకటరమణ. 5th నుంచి 7th వరకు అంబికా చదివాను. 8th 9th Rajagopalapuram. నా మ్యారేజ్ అయింది. నా వైఫ్ పేరు వినోద. నాకు ఒక పాప ఉంది. ఇప్పుడు ప్రస్తుతానికి అపాచి ఉంది.
ఎడ్యుకేషన్ ఎంత వరకు అయిందో చెప్పలేదు.
9th వరకు.
అంతేనా? Okay, very good. Okay, very good.
ఏంది ఏంది ఏది?
పెన్న కోసం అని చెప్పేసి పెన్న నా దగ్గర ఇచ్చేసి కొండసేవ అంగట్లోకి పోయినాడు. అదే బావాడు.
ఎక్కడ ఎక్కడ? అవునా, ఓకే. పెన్న కోసం వెళ్ళి ఈ రోజు వస్తున్నాడా? ఆఫ్టర్ 16 ఇయర్స్ నువ్వు వచ్చినావు పెన్ తీసుకొని పోయి.